హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం Nehru zoological park main entrance దగ్గర ఉన్నాము. మన దేశంలోనే ఎక్కువ మంది విజిట్ చేసే అతిపెద్ద జూ పార్క్ ఇది. ఫ్రెండ్స్, హైదరాబాద్కు వచ్చే పర్యాటకులు సందర్శించే ప్రదేశాల జాబితాల్లో ఈ నెహ్రూ జూ పార్క్ తప్పకుండా ఉంటుంది. ఈ జూ పార్క్ మొత్తం 380 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. ఇక్కడ ఈ జూ పార్క్లో మొత్తం 1500 జాతుల జంతువులు, పక్షులు ఉన్నాయి. చాలామంది పర్యాటకులు తమ పిల్లలతో ఈ జూను ఎక్కువగా సందర్శిస్తుంటారు. ఈ జూ పార్కులో వివిధ రకాల జంతువులు, సరీసృపాలు, పక్షులు ఉన్నాయి. Tiger, panther, Asiatic lion, python, కొండ చిలువ, ఒరంగుటాన్, మొసళ్ళు, జింకలు, ఇండియన్ రైనో, జిరాఫీ, ఎలుగుబంట్లు ఉన్నాయి. ఈ జూ పార్క్ని ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తెరిచి ఉంచుతారు. కేవలం ఇక్కడ సోమవారం మినహాయించి అన్ని రోజుల్లో ఈ జూలో పర్యటించవచ్చు. ఫ్రెండ్స్, మనం ఈ జూ పార్క్ని విజిట్ చేయాలంటే ఇక్కడ మనం టికెట్ని బై చేసుకొని ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఇక్కడ టికెట్ని బుక్ చేసుకొని లోపలికైతే వెళ్ళొచ్చు. ఇక్కడ మనకు రేట్లు వచ్చేసి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి వీకెండ్స్లో అయితే ఒకలాగా ఉంటుంది, హాలిడేస్లో అయితే ఒకలాగా ఉంటుంది. మామూలుగా పెద్దవారికి అయితే 8 రూపీస్ ఉంటుంది, చిన్నపిల్లలకైతే 55 రూపీస్ ఉంటుంది. మామూలుగా ఫోన్ ద్వారా షూట్ చేసుకోవాలంటే 120 రూపీస్ పర్మిషన్ తీసుకోవాలి. తర్వాత DSLR camera ద్వారా తీసుకోవాలంటే 600 రూపీస్ అయితే ఇక్కడ పే చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనకు బొమ్మల ట్రైన్లు అందుబాటులో ఉంటాయి. ఈ బొమ్మల ట్రైన్లో ట్రావెల్ చేయాలంటే మామూలుగా 10 ఇయర్స్ అబోవ్ వాళ్ళకు 45 రూపీస్, తర్వాత 2 to 10 years వాళ్ళకైతే 25 రూపీస్ ఉంటుంది. అలాగే ఇక్కడ లయన్ అండ్ టైగర్ సఫారీ ఉంటుంది, ఒక్కొక్కరికి 120 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడే నేను టికెట్ కౌంటర్లో టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ తీసుకొని జూ పార్క్ మెయిన్ ఎంట్రన్స్ లోకి అయితే ఎంటర్ కాబోతున్నాను. మనం లోపలికి వెళ్లే ముందు ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు అయితే కొన్ని రకాల వస్తువులు లోపలికి అనుమతించారు. అవేంటంటే గన్స్ కానీ, చాక్స్ కానీ, హెల్మెట్స్ కానీ, డ్రింక్స్ కానీ, తర్వాత అగ్గిపెట్టె కానీ, తర్వాత ప్లాస్టిక్ సంబంధించిన వస్తువులు కానీ, బ్యాగ్స్ కానీ, తర్వాత స్పోర్ట్స్ వస్తువులు కానీ, కవర్స్ కానీ ఇలాంటివన్నీ అనుమతించారు. ఫ్రెండ్స్, ఇలాంటివి ఏమైనా మీ దగ్గర ఉంటే ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుంది బయటనే, ఆ బయట కౌంటర్లో పెట్టేసి మనమైతే లోపలికి వెళ్ళిపోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం లోపలికి వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనకు ఇక్కడ ఈ మ్యాప్ కనిపిస్తుంది. ఈ మ్యాప్ని బట్టి మనకు మనం ఏ జంతువులు అయితే చూడాలనుకుంటామో ఈ మ్యాప్ ద్వారా మనము లోపలికి అయితే వెళ్ళొచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ టైగర్ సఫారీ పార్క్ ఉంది, తర్వాత bear safari పార్క్ ఉంది, lion safari పార్క్ ఉంది, తర్వాత గౌడ్ సఫారీ పార్క్ ఉంది. ఇక్కడ జిరాఫీ, గొరిల్లా, ఎలుగుబంటి, ఎలిఫెంట్ ఇవన్నీ ఉన్నాయి. ఓకే, మనకు డ్రింకింగ్ వాటర్, తర్వాత క్యాంటీన్, టాయిలెట్స్, గెస్ట్ హౌస్ ఇవన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఈ లేఅవుట్ మ్యాప్ చూసుకొని మనం ముందరికి వెళ్తానంటే ఇక్కడ ఇటుపక్క ఏముంటాయి, ఇటుపక్క ఏముంటాయో మనం క్లియర్గా అర్థమవుతుంది. దీన్ని బట్టి మనం లోపలికి వెళ్దాము. ప్రజెంట్ అయితే నేను లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. నాకు ఫస్ట్ ఇప్పుడైతే ఇక్కడ ఆల్దబ్రా పెద్ద తాబేలు అని చెప్పేసి ఒకటి ఉంది. ఆల్దబ్రా పెద్దగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్నే ఆల్దబ్రా పెద్ద తాబేలు అంటారు. ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడైతే మనకైతే ప్రజెంట్ ఇక్కడ 2 తాబేల్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాయల్ బెంగాల్ టైగర్ని చూపించబోతున్నాను. టైగర్, టైగర్, చిన్న టైగర్స్ చిన్న.
కనిపిస్తుందా? కనిపిస్తుందా?
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇప్పుడు టైగర్ని.
అగో టైగర్ ని చూడు, తర్వాత లయన్ ని చూడు.
ఇక్కడ క్రొకడైల్ ఉంది, మీరు చూస్తున్నారు కదా, క్రొకడైల్ రెస్ట్ తీసుకుంటున్నాయి. జిరాఫీ అని చెప్పి జిరాఫీ ఉందన్న. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం జిరాఫీని. గట్టి పిలిచి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం ఎలిఫెంట్ దగ్గరికి అయితే వచ్చాము.
ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడా లేనటువంటి చాలా రేర్ ఎనిమల్స్ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న 4 వైట్ టైగర్స్ కూడా ఈ జూ పార్క్లోనే పుట్టాయి. ఇప్పటికే చాలా టైగర్స్ అంతరించిపోతున్నాయి. అందుకే వీటిని చాలా కేర్ఫుల్గా చూసుకుంటున్నారు. ఇక్కడ ఉన్న స్టాఫ్కి అయితే హ్యాట్సాప్ చెప్పొచ్చు, ఎందుకంటే చాలా కేర్ఫుల్గా వీటిని అయితే కాపాడుకుంటున్నారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న వైట్ టైగర్స్ అయితే చాలా రేర్ టైగర్స్. ఈ వైట్ టైగర్స్ అయితే ఎక్కడ మనకు కనిపించవు ఇండియాలో, ఈ జూ పార్క్లోనే మనం చూడొచ్చు.
టైగర్ హాయ్ చెప్పండి, ఇద్దరు హాయ్ చెప్పండి. Hi hi tiger. Friends, టైగర్ని దగ్గర నుండి చూస్తే ఆ థ్రిల్లింగే వేరు. బాబా ఏమన్నా అనిపిస్తుంది ఆ టైగర్ చూస్తుంటే. Wow, what a tiger, white tiger. నిజంగా ఫ్రెండ్స్, అన్ని జంతువులు చూడడం ఒక ఎత్తు, టైగర్ని చూడడం ఒక ఎత్తు, దగ్గర నుండి టైగర్ని చూస్తుంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఎలుగుబంటి. హే ఎలుగుబంటి ఏంటి చిన్న చూపి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఎలుగుబంటి, ఎలుగుబంటి.
ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద ఎలుగుబంటి ఉంది, ఒకసారి చూడండి, చాలా బిగ్ సైజ్ ఉంది. చిన్న హాయ్ చెప్పండి, హాయ్ చెప్పలేడు, హాయ్ చెప్పలేడు, హాయ్ చెప్పు. ఫ్రెండ్స్ ఇక్కడ హంసలు అయితే కనిపిస్తున్నాయి మీకు.
అవునమ్మా,
ఏం లడ్డు అవి?
స్వాన్.
ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ నక్క ఉంది, మీరు ఒకసారి చూడండి.
కుక్కలే కాదు నాన్న, కుక్క.
ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫాక్స్, ఇది నక్క, నక్క విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇక్కడైతే మీకు జింక కనిపిస్తుంది కదా,
చిన్న చూడు, కనిపిస్తుందా? చూద్దాం చూద్దాం, కనిపిస్తుంది.
జింక కనిపిస్తుందా చిన్న? కనిపిస్తుందా జింక?
ఈడనే ఉంది కదా.
లడ్డు కనిపించేది ఏంది? ఏ ఆడేం కనిపిస్తుంది?
వస్తుంది కదా. అది ఫీమేల్.
అక్కడ చెప్పు.
ఇంకా
this is ostrich పక్షి. ఫ్రెండ్స్ ఇక్కడైతే మనకు పికాక్ పార్క్ అయితే ఉంది, లోపల మనకు జూమ్ చేసి కనిపిస్తాయి. ఫ్రెండ్స్ ఇక్కడైతే వైట్ పికాక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇవే ఫ్రెండ్స్ వైట్ పికాక్స్.
ఇట్లా తిప్పుతుంటే మస్తు ఉంటుంది అది.
ఫ్రెండ్స్ ఇక్కడ మీకు ట్రైన్ అయితే కనిపిస్తుంది. ట్రైన్లో వెళ్ళేసి చాలా మంది అక్కడ విజిట్ చేస్తుంటారు. హాయ్ చెప్పండి అందరూ, హాయ్. ఇక్కడ స్కూల్ పిల్లలందరూ విజిట్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి మనకు తీసుకుని వెళ్తున్నారు. <laughs> మీరు మా చిన్నానికి దుప్పకాయి నీళ్ళు తాగుతున్నాడు. చిన్న హాయ్ చెప్పు, చిన్న హాయ్ చెప్పు, నచ్చిపోయారు అప్పుడే <laughs> లడ్డు. ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు చూస్తున్నది అడవి పిల్లి, మీర్కాట్ అనే ఒక ముంగిస జాతికి చెందిన. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నది మీర్కాట్ అనే ఒక ముంగిస టైప్ చెందినది. ఫ్రెండ్స్ ఇక్కడైతే కొండముచ్చు ఉంది, దీన్ని వానరం అనే దాంతో పిలుస్తుంటారు. హాయ్ కొండముచ్చు, హాయ్ హాయ్.
మీరు చూస్తున్నారు కదా, హెమాద్రిమాస్ సెక్రెట్ బెలూన్. లడ్డు లడ్డు ఏ హాయ్ దా దా దా, మా చిన్న చూడు, మా చిన్న చూడు. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం సఫారీ హాట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం టికెట్ తీసుకొని ఇక్కడ వెహికల్ వస్తుంది. వెహికల్లో వెళ్తే మనకు సఫారీలో ఉన్న మనకు జంతువులు చూపిస్తారు. ఈ సఫారీలో మనకు లయన్ని, టైగర్ని, ఎలుగుబంటిని చూపిస్తారు. వెళ్దాం పదండి. ఓకే, ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ రేట్స్ వచ్చి. ఫ్రెండ్స్, సఫారీకి అయితే మనకు ఈ వ్యాన్లో తీసుకొని వెళ్తారు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. మనకు టికెట్ అయితే తీసుకున్నాము ఇప్పుడే. ఏసీ వచ్చేసి 120 రూపీస్ ఇది. మనము ఏడిపోతున్నాం చెప్పు, ఇప్పుడు జూకే వచ్చినాం. కానీ ఇప్పుడు లయన్ చూడడానికి పోతున్నాం. చిన్న నీకు లయన్ అంటే ఇష్టం కదా? ఇష్టమా? నీకు టైగర్ ఇష్టమా, లయన్ ఇష్టమా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు.
బర్రెనా? బర్రె పాయిస్, బర్రె కష్టం.
Intelligent fellow.
V4 వ్యానా? మనం సఫారీ హట్లోకి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడైతే. ఇక్కడ నుంచి మనకు టైగర్లు, లయన్స్ ఉంటాయి. ఇక్కడ గేట్ ఓపెన్ చేస్తున్నారు, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు లయన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ పండుకోవడం ఉంది. ఇది మనంతా దగ్గర నుండి చూస్తున్నాం దీన్ని. ఎంతో థ్రిల్లింగ్గా ఉంది నాకైతే. ఏడుంది లయన్? ఓ లేచింది ఇప్పుడు, లేచింది లేచింది టైగర్ లయన్. లయన్ ఏం చూపు అలా ఉందా? ఫ్రెండ్స్, లయన్ అయితే చాలా దగ్గర నుండి చూస్తున్నాము. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
లేచింది లయన్, లేచింది. How tall is it, Nani? It's very tall.
లేచింది, లేచినా లయన్ లేచింది చూడు, పోతుంది పోతుంది చూడు అది.
కిటు ఫోన్ ఇవా.
పోతుందా? నీట్ ఏనుగులు అవి ఏంటి ఫ్రెండ్స్? ఇది అడవి దున్న.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేము సఫారీ హట్ని కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాము. హట్టులో ఏం లేదు, ఒక లయన్ తప్ప. ఒక లయన్ ఒకటి చూసాం అంతే. ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా, ఇలాంటి వెహికల్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. చాలామంది నడవలేని వాళ్ళు ఇలాంటి వెహికల్స్లా ఎక్కి కూర్చొని దాన్ని మొత్తం విజిట్ చేయొచ్చు ఈ పార్క్ మొత్తము. ఇది అక్కడ చిన్నగా ఉంది, మీకు కనిపిస్తుంది కదా, this is squirrel monkey. ఇక్కడ చిన్న చిన్న తాబేలు ఉన్నాయి. తర్వాత చిన్న పికాక్ ఏడుంది, కొంగ ఏడుంది,
దాని
దా పోందాని కదా దాన్ని, కమాన్.
చిన్నదా.
ఫ్రెండ్స్, చూశారు కదా నెహ్రూ జూలాజికల్ పార్క్ని. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for the watching. జై హింద్.